హాయ్ అండి, ఈరోజు వీడియోలో పెద్ద సైజు బ్లౌజ్ వచ్చినప్పుడు హ్యాండ్ దగ్గర క్లాత్ అనేది సరిపోదు అనమాట. అప్పుడు మనకి హ్యాండ్ కర్వ్ తీసే దగ్గర ముడతలు రావడము, కొంచెం డిస్టర్బెన్స్ అవ్వడం, ఫినిషింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. సో అలా రాకుండా ఉండాలి అంటే నేను ఎలాగా కట్ చేస్తానో మీకు ఈ రోజు వీడియోలో అయితే చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసి మనకి లైనింగ్ ని తడిపేసుకుని ఆరబెట్టుకున్నానండి. ఇలాగ సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మొత్తం కదా, దీనికి సగానికి ఇలాగ ఫోల్డ్ చేసుకుని నీట్ గా పెట్టేసుకోండి. తర్వాత మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అనేది చేసుకోండి. ఇలాగా చేసుకున్న తర్వాత ఇక్కడ ఎడ్జెస్ ఉన్నాయి కదా, ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండాలన్నమాట. ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండాలంటే ఖచ్చితంగా మనకి ఎల్ స్కేల్ అయితే ఉండాలండి. అప్పుడే మనకి నీట్ ఫినిషింగ్ వస్తుంది. సో 4 లేయర్లు కలిసిన చోట ఎక్కడైతే మనకి ఉంటుందో ఆ లేయర్ దగ్గర మీకు ఈ ఎల్ స్కేల్ పెట్టేసుకుని ఇలాగ స్ట్రేట్గా లైన్ వేసేయాలి. తర్వాత పావించ్ అనేది ఎగస్ట్రా తీసుకోవాలి. వీళ్ళు పైపింగ్ వేయమన్నారు, అందుకని నేను పావించ్ అయితే ఎగస్ట్రా తీసుకున్నాను. ఇప్పుడు కట్ చేసేద్దాం. మనం ఎంతైతే ఎగస్ట్రా తీసుకున్నామో అదంతా ఇలా నీట్గా కట్ చేసేద్దాం. సో ఇది అయిపోయింది. ఇక్కడ ఇది నీట్గా ఉండాలండి. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హ్యాండ్ హైట్ ఎంత ఉందో చెక్ చేయండి. ఇలా పట్టేసుకుని ఇక్కడ నుంచి ఇంతవరకు హ్యాండ్ హైట్ ఎంత ఉందో చెక్ చేయండి. ఖర్చు కోసం ఇంకొక పావించు ఇక్కడ స్ట్రైట్ గా లైన్ వేసేసేయండి. అయిపోయింది. ఇప్పుడు మనకి ఆర్మ్ లూజు, ఆర్మ్ డౌన్ రావాలి. లూజ్ తెలిసిపోతే మనకి ఆర్మ్ లూజ్ తెలిసిపోతే డౌన్ కూడా ఈజీగా వస్తుంది. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఈ చంక వరకు, ఓకేనా? షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఈ చంక వరకు ఎంత వచ్చిందో చూసుకుందాం. ఇక్కడ నుంచి ఇంతవరకు ఎంత వచ్చిందంటే నాకైతే 9.6, గట్టిగా సాగదీస్తే 9.6, లేదంటే 9.5 అంటే 9.5. సో 9.6 అయితే వేసుకుందాము. దీనికి 1 ఇంచ్ కడితే మనకి చెస్ట్ అనేది వస్తుంది అనమాట. ఆ చెస్ట్ ఎప్పటికి మనకి డీప్ నెక్ బ్లౌజ్కి మాత్రమే 9.6కి 1 ఇంచ్ కడితే మనకి చెస్ట్ అనేది వస్తుంది. ఓకేనా? ఫస్ట్ అయితే మనం 9.6కి మార్కింగ్ వేయాలంటే 9 నెంబర్ కదా, ఇది 9 నెంబర్ కాబట్టి మన మెథడ్ ప్రకారం చంక డౌన్ అనేది 3.5 తీసుకోవాలి. సో నేనైతే 3.5 తీసుకున్నానండి. సో స్ట్రైట్ గా లైన్ వేసాను ఇలాగా. ఆర్మ్ లూజ్ వచ్చేసి 9.5 అంటే ఇక్కడికి వచ్చింది. మనకి క్లాత్ లేదు ఇక్కడ. మామూలుగా మనకి ఆర్మ్ లూజ్ మ్యాచ్ అవ్వడానికి క్లాత్ లేదు, ఎగస్ట్రా ఖర్చు కోసం కూడా 2 ఇంచులు లేవు. సో అందుకని మీరు కట్ చేసే ముందే మీరు పక్కన జాయింట్ వేసేసుకోవాలి. ఇక్కడ ఎంత జాయింట్ వేసుకోవాలంటే ఒక 7.5 ఇంచుల వరకు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ తీసుకుంటానండి. ఈ పొడుగు వచ్చేసి 7.5 ఉంటుంది, వెడల్పు వచ్చేసి నాకు ఇక్కడ ఒక పావించు, ఎగస్ట్రా ఖర్చు 2 ఇంచులు. మొత్తానికి నేను 3 ఇంచుల వరకు ఎగస్ట్రా కట్ చేసుకుంటాను. 3 ఇంచుల వరకు అయితే నేను ఎగస్ట్రా కట్ చేసుకుని నేను కట్ చేసుకొస్తాను, అక్కడ కుట్టుకుని వస్తాను. ఇక్కడ కట్ చేసేసి చూడండి, ఇక్కడ నేను కట్ చేశాను కదా ఇక్కడ. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇక్కడ నేను జాయిన్ చేసుకుని వచ్చేస్తాను పక్కకి. ఇక్కడ చూడండి, ఇక్కడ జాయిన్ చేసుకుని వచ్చిన తర్వాత మీరు కట్ చేస్తే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు నేనైతే జాయిన్ చేసుకుని వస్తాను. చూడండి, నేను సైడ్కి జాయిన్స్ వేసుకున్నాను. పైన అవసరం లేదు, ఎందుకంటే కరువు తిరిగిపోతుంది కదా. ఇక్కడ ఈక్వల్గా ఉండాలి, ఓకేనా? కింద మాత్రం ఈక్వల్గా ఉండాలి, ఇక్కడ ఈక్వల్గా ఉండాలి. ఇక్కడ ఈక్వల్గా ఉంటే సరిపోతుంది, పైన అవసరం లేదు. సో మనకి 3.5 కదా డౌన్ వచ్చేసి. తర్వాత వచ్చేసి మనకి కర్వ్ తీయాలి. కర్వ్ తీయడానికి ఇది వచ్చేసి మనకి 10.6 అంటే 43 సైజ్ బ్లౌజ్ అనమాట. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి 1.25 వరకు ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి, ఓకేనా? 1.25 వరకు మార్కింగ్ వేసుకుని మనకి ఎంత వచ్చింది, 9.5 కదా. 9.5కి ఇక్కడ మార్కింగ్ వేయండి. చూడండి, ఇక్కడికి వస్తుంది. ఓకే, 9.5కి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది, సారీ మనకి హ్యాండ్ లూజ్ ఎంత వచ్చింది, 6.5. 6.5కి ఇక్కడ మార్కింగ్ వేసేసేయండి. సో ఇలా వస్తుంది అనమాట క్రాస్. ఇక్కడ 2 ఇంచెస్ అనేవి మనకి ఎగస్ట్రా ఖర్చు కోసం ఈ 2 ఇంచెస్, ఓకేనా? ఇప్పుడు మనకి ఈ స్ట్రేట్ గా వచ్చేసి ఇలాగా హ్యాండ్ కర్వ్ అనేది ఇలాగా తీసుకోవాలి. చాలా మందికి హ్యాండ్ కర్వ్ తీయటం రావట్లేదు అక్క, ఏదైనా ఈజీగా చెప్పండి అన్నారు. ఈ 1 మీద 2 గీతల దాకా ఉంచేసేయండి. ఇలాగే ఇలాగ క్రాస్ గా ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా క్రాస్ గా లైన్ వేస్తున్నాను. ఇలాగా క్రాస్ గా లైన్ వేసుకుని ఎంత వచ్చిందో చూడండి, 9.5 కదా, దీంట్లో సగం ఇక్కడ ఒక మార్క్ వేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది హైట్ తీసుకోండి, ఓకేనా? ఇక్కడ రావాలన్నమాట మనకి హ్యాండ్ కర్వ్ అనేది, ఓకేనా? ఇక్కడ 1 మీద 2 గీతలు 1.25 అనుకున్నాం కదా, అక్కడ నుంచి ఇలాగా ఈ హాఫ్ ఇంచ్ టచ్ చేస్తూ ఇక్కడ కిందకి దిగాలి, ఈ లైన్ కి టచ్ అవుతూ దిగాలి. ఇలాగా ఈ లైన్ కి టచ్ అవుతూ దిగితేనే మనకి కరెక్ట్గా వస్తుంది. అయిపోయింది కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి 1 ఇంచ్ వదిలేసుకుని, అంటే 1.25 కదా మార్కింగ్ వేసాము, అక్కడ వరకైనా పర్లేదు. ఇలాగ హాఫ్ కింద ఫోల్డ్ చేసేసుకుని ఎక్కడికైతే వచ్చిందో అక్కడికి హాఫ్ కింద ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ ఇచ్చేసి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు నుంచి 3/4 ఇంచు లోతు తీసుకోవచ్చు. నేనైతే ఇది పెద్ద సైజు కాబట్టి ఒక హాఫ్ ఇంచు తీసుకుంటున్నాను. తీసుకుని మళ్ళీ దీన్ని టచ్ చేస్తూ కింద నుంచి ఇలా వెళ్ళిపోవాలి. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ అనమాట, లోతు, ఓకేనా? నేను చెప్తాను, ఫస్ట్ అయితే మీరు అర్థమైతే చెప్తానండి. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ కట్ చేసేది ఇలాగా నేను చెప్పినట్టు. ఇది అయిపోయింది. ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేద్దాము, ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేద్దాము. 2 లేయర్స్ని ఇలా సపరేట్ తీసేసుకోండి, ఓకేనా? 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇప్పుడు ఇక్కడ మనం లోతు తీసుకోవాలి. ఇలాగా అంతే. ఇలా తీసేసుకున్నారంటే మనకి ఈజీగా వచ్చేస్తుందండి. ఫినిషింగ్ కూడా చాలా బాగా నీట్గా వస్తుంది. ఫినిషింగ్ మాత్రం సూపర్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఎందుకంటే మనం ఆల్రెడీ స్టిచ్ చేసి తర్వాత కటింగ్ చేసాం కదా, అందుకునమాట. అర్థమైందా? సో దీన్ని పక్కన పెట్టేసుకుని మనకి ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, దీన్ని ఎలా కట్ చేయాలో చూపిస్తాను. హ్యాండ్కి మనకి ఇక్కడికి వచ్చింది హ్యాండ్. సో దీన్ని కూడా ఇలాగా ఇలా పెట్టేసుకుని, ఇది మాత్రం చాలా తక్కువ ఉందండి, మనకి హ్యాండ్కి అయితే సరిపోదు, అయినా సరే అడ్జస్ట్ చేసి చేయాలి. సో దీన్ని ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇక్కడ వరకు మనకి ఇంత క్లాత్ అయితే సరిపోతుంది. ఈ ఒరిజినల్ క్లాత్ని మనం అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. సో మీకు కూడా ఇలాంటి పెద్ద బ్లౌజ్ వచ్చినప్పుడు ఈ టిప్పే ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.